Hi students, this is Phani. Welcome back to my channel. BITSAT, Birla Institute of Technological Sciences, ఇండియాలోనే ఒక అత్యంత ప్రముఖమైన ఇన్స్టిట్యూషన్స్లో బిట్స్ పిలాని అనేది మీ అందరికీ తెలుసు. అలాంటి బిట్స్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్లోను గోవాలో కూడా ఉన్నాయి. ఈసారి ఫస్ట్ సెషన్కి సంబంధించిన ఎగ్జామ్ BITSAT online exam అనేది మీ అందరూ ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. రేపు 26th నుంచి 30th వరకు ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. అసలు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ సబ్జెక్టులో ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారు, ఎక్స్ట్రాగా ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారు, ఆ ప్యాటర్న్ ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాను. సో బిట్సాట్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది మొత్తం BITSAT ఎగ్జామ్లో చూసినట్లయితే ఓవరాల్గా మనకి 130 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఫిజిక్స్ 30 క్వశ్చన్స్, కెమిస్ట్రీ 30 క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథ్స్ మాత్రం 40 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఫిజిక్స్ 30, కెమిస్ట్రీ 30, మ్యాథ్స్ 40 బిట్స్ ఉంటాయి. అలాగే లాజికల్ రీజనింగ్ అనేది 20 బిట్స్ ఉంటాయి. ఇంగ్లీష్కి సంబంధించి 10 క్వశ్చన్స్ ఉంటాయి. ఓవరాల్గా 130 క్వశ్చన్స్ ఉంటాయి. టైం మాత్రం 3 అవర్స్ టైం ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ ఉంటుంది. మీరు కరెక్ట్గా రాస్తే, రాంగ్ కనుక చేసినట్లయితే -1 మార్క్ ఉంటుంది. అంటే ప్రతి క్వశ్చన్కి మీకు నెగిటివ్ మార్కింగ్ ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఎగ్జామ్లో ఉన్న గొప్ప విషయం ఏంటంటే, మీరు ఎగ్జామ్ రాసిన వెంటనే మీ స్కోర్ అయితే మీకు తెలిసిపోతుంది. రెండోది, మీరు 3 అవర్స్ ఎగ్జామ్లో ఈ 130 బిట్స్ కనుక ఎంత తొందరగా చేయగలిగితే, చేయమన్న ఉద్దేశం కాదు, చేయాలని గ్యారంటీ కూడా ఏం కాదు, ఎవరైనా చేయగలిగితే ఈ పేపర్ అసలు స్టాండర్డ్ ఎలా ఉంటుంది, జేఈ మెయిన్ కన్నా కొద్దిగా జేఈ మెయిన్తో పాటే ఉంటుందని అయితే చెప్పొచ్చు. అడ్వాన్స్ అంత రేంజ్లో క్వశ్చన్స్ అయితే ఏమి ఉండవు, బట్ జేఈ మెయిన్ స్టాండర్డ్లో అయితే డెఫినెట్గా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మరి లాజికల్ రీజనింగ్ అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరిస్థితి ఏంటి అంటే అవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేసుకున్నా సరిపోతుంది, పెద్ద విషయం కాదు. ఈ 130 క్వశ్చన్స్ కనుక మీరు విత్ ఇన్ the 3 hours లోపలే చేసేసి ఇంకా టైం కనుక మిగిలుంటే అన్నీ చెక్ చేసుకొని మీకు ఇబ్బంది ఏమి లేదు, ఇంకా టైం ఉంది, 10 minutes 20 minutes time ఉంది, నాకు 3 అవర్స్ అవ్వలేదు అనుకుంటే మీకు ఇంకా ఒక 12 క్వశ్చన్స్ ఎక్స్ట్రాగా వస్తాయి. అంటే యాక్చువల్గా 130 క్వశ్చన్స్ 3 మార్క్స్ అంటే 390 వరకే స్కోర్ జరిగేది. కానీ ఎవరైతే ఎంత తొందరగా చేశారో వాళ్ళకి ఒక 12 క్వశ్చన్స్ ఎక్స్ట్రాగా వస్తాయి. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు ఆ 12 క్వశ్చన్స్ ఎక్స్ట్రా క్వశ్చన్స్ కనుక తీసుకుంటే మళ్ళీ ఈ 130 క్వశ్చన్స్లో ఏదైనా మార్పులు చేర్పులు కీ చేంజెస్ చేయాలంటే కుదరదు. ఈ మొత్తం క్వశ్చన్స్, ఈ 130 క్వశ్చన్స్, ఈ 12 క్వశ్చన్స్ కూడా కలిపి 3 అవర్స్లో అయిపోవాలి. సో 130 క్వశ్చన్స్ కనుక ఎవరన్నా ముందుగా 3 అవర్స్ ఎగ్జామ్ కాబట్టి 2.5 అవర్స్లోనే అయిపోయింది, లేదా 2 అవర్స్ 45 మినిట్స్లోనే అయిపోయిందంటే ఆ 15 మినిట్స్ ఇందులో ఏమన్నా చెక్ చేసుకుంటారంటే చెక్ చేసుకోండి, లేదా నాకు ఎక్స్ట్రా క్వశ్చన్స్ కావాలి అని అడిగితే కంప్యూటర్లోనే చూపిస్తుంది, మీకు ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఇస్తారు. అప్పుడు ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఇచ్చారు అంటే ఈ క్వశ్చన్స్లో ఇంకే చేంజెస్ చేయడానికైతే ఉండదు. ఆ ఎక్స్ట్రా క్వశ్చన్స్ కూడా మీకు 4 క్వశ్చన్స్ సబ్జెక్ట్ వైజ్గా 3 3 క్వశ్చన్స్ వస్తాయి.
3 maths questions, 3 physics questions, 3 chemistry questions, అలాగే లాజికల్ రీజనింగ్ సంబంధించిన 3 క్వశ్చన్స్. ఓవరాల్గా 12 క్వశ్చన్స్ వస్తాయి. 12 × 3 మళ్ళీ 36 మార్క్స్, అంటే 390 + 36 మీకు 426 మార్క్స్కి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే స్కోర్ పెంచుకోవటానికి తెలివైన స్టూడెంట్, స్పీడ్గా చేయగలిగిన స్టూడెంట్, యాక్యురసీ మెయింటైన్ చేసిన స్టూడెంట్ కోసం ఎక్స్ట్రాగా 12 క్వశ్చన్స్ అంటే 36 మార్క్స్ ఎక్స్ట్రాగా తెచ్చుకునేటువంటి అవకాశం అయితే ఈ ఎగ్జామ్లో ఉంది. ఈ పేపర్ స్టాండర్డ్ ఎప్పుడు కూడా జేఈ మెయిన్ స్టాండర్డ్లో ఉంటుంది, దానికన్నా తగ్గదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. బట్ అడ్వాన్స్ రేంజ్ అంత క్వశ్చన్స్ అయితే ఉండవు. పేపర్ అటెంప్ట్ చేసే స్ట్రాటజీ కూడా ఎప్పుడైనా సరే ఫస్ట్ మీరు కెమిస్ట్రీ చేసుకోండి, తర్వాత ఫిజిక్స్ చేసుకోండి, నెక్స్ట్ మాత్రమే మ్యాథమెటిక్స్ చేయండి. 40 బిట్స్ ఉంటాయి. లాజికల్ రీజనింగ్ అంటారా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఈ మూడింటిని మీరు 2 అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు, చేయగలరు కూడా. ఇంకా ముందు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇంగ్లీష్ని నా సలహా గ్రూప్ సబ్జెక్ట్స్ చేసిన వెంటనే 2 అవర్స్ టైం పెట్టుకోండి ఖచ్చితంగా. 2 అవర్స్ తర్వాత ఇంగ్లీష్ చేసుకోండి. దాని తర్వాత లాజికల్ రీజనింగ్కి కనీసం ఇక్కడ ఇచ్చినటువంటి 20 బిట్స్ చేయాలంటే మనకు 20 మినిట్స్ అన్న టైం పడుతుంది. ఇంగ్లీష్ కంటారా 10-15 మినిట్స్ ఉన్న 10 బిట్స్ మ్యాక్సిమం 15 మినిట్స్లో చేసేయచ్చు. సో సెకండ్ అవర్ నుంచి 2.5 అవర్స్ లోపల ఆ హాఫ్ అన్ అవర్లో ఈ బిట్స్ చేసేయచ్చు, లేదా ఒక 45 మినిట్స్ టైం కేటాయించినా కానీ ఇవి స్కోరింగ్ ఉన్నటువంటి మీకు మంచి ప్రాక్టీస్ చేసుకోండి ఎగ్జామ్కి వెళ్ళే ముందే, డెఫినెట్గా ఇవి బాగా చేయొచ్చు. ఇవి కరెక్ట్గా చేశాను, ఇందులో ఇంకా నేనేమి చేయలేను అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఎక్స్ట్రా క్వశ్చన్స్ తీసుకోండి. అది నేను చెప్పగలిగినటువంటి సలహా. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. BITSAT మంచిగా రాసుకోండి, చాలా మంచి కాలేజ్ బిట్స్ పిలాని అయితే చెప్పాల్సిన పని లేదు. హైదరాబాద్, గోవా ఇవి కూడా చాలా బాగుంటాయి. కట్ ఆఫ్స్ కూడా మీకు వేరే వీడియోలో డిస్కస్ చేస్తాను. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.